50 సభలు, 15 రోడ్ షోలు. నేటి నుంచి సీఎం రేవంత్ పర్యటనలు. వచ్చే నెల 11 వరకు ఆయా సెగ్మెంట్లో ప్రచారం చాలా అలుపెరు కాకుండా ప్రచారం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇటు రాష్ట్రంలో అటు దేశవ్యాప్తంగా కూడా తన చరిష్మాను పెంచుకోవడానికి రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా ఒక విధి విధానాలతోటి ఆయన పనిచేస్తున్నట్టు కార్యాచరణ పనిచేస్తూ తెలుస్తూ ఉంది. రుణమాఫీ ప్రకటన బోగస్, ప్రజల కోసం నాది అలుపెరగని పోరాటం, నా విజయాన్ని ప్రజలు ఖాయం చేసేశారు. రెండో స్థానం కోసమే ప్రతిపక్షాల పోటీ. కాంగ్రెస్ బీఆర్ఎస్లకు శ్రీరాముడు పేరు వింటే వరకు karimnagar bjp ఎంపీ అభ్యర్థి bandi sanjay. ఇక bandi sanjay గురించి చెప్పాల్సిన అవసరం లేదు. karimnagarలో వార్ వన్ సైడ్ అయిపోయింది వాస్తవంగా. మీరు రాసి పెట్టుకోండి, karimnagarలో ఎక్కడ పోయినా కానీ 100 మందిని అడిగితే 90 మంది bandi sanjay కొట్టేస్తారని చెప్తున్నారు. 10 మంది మాత్రమే, అందులో ఒక 7-8 ఓట్లేమో కాంగ్రెస్ అంటున్నారు, 2-3 ఓట్లేమో బీఆర్ఎస్ అంటారు తప్ప 90 మంది, 100లో 90 మంది బండి సంజయ్కే ఓటేస్తామని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. నిజంగా నేను అంత ఊహించలే వాస్తవంగా. సరే, కొంత కాంపిటీషన్ ఉంటే కాంగ్రెస్ తోటి కూడా చాలా బలంగా పోటీ ఉంటుందని మనం అనుకున్నాం, కానీ అక్కడ బలమైనటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆ bandi sanjay ముందు కాంగ్రెస్ అభ్యర్థి చాలా వీక్ కావడం, వెలిచాల రాజేంద్రరావుకి ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. వెలిచాల రాజేంద్ర వీక్ కావడం, అదేవిధంగా ఎట్లాగో బీఆర్ఎస్ పార్టీ బోయినపల్లి వినోద్ కుమార్కి ఇవ్వడంతో అక్కడ వినోద్ కుమార్కి ఓటేసే పరిస్థితి కనబడతలేదు. సో రెండో ప్లేస్లో నాకు తెలిసి బీఆర్ఎస్ వచ్చినా ఆశ్చర్యం లేదు వాస్తవంగా అక్కడ. సో ఆయన భారీ మెజార్టీ, ఇక్కడ రెండు భారీ మెజార్టీలు వస్తాయి, రాసి పెట్టుకోండి. రెండు భారీ మెజార్టీ, ఇటు ఈటల రాజేందర్ భారీ మెజార్టీ వస్తుంది, karimnagarలో కూడా భారీ మెజార్టీ వచ్చేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉంది. సో ఇద్దరు కూడా భారీ మెజార్టీతో గెలిచేటువంటి అవకాశం అయితే కనబడతా ఉంది. ఇక karimnagarలో bandi sanjay గత 6 నెలల కాలంలో ఆయన ఎప్పుడైతే రాష్ట్ర అధ్యక్ష పదవి పోయిన తర్వాత కంప్లీట్ ఆయన గ్రౌండ్లో ఉండడం జరిగింది. karimnagar ఎమ్మెల్యేగా పోటీ చేసిన దాంట్లో దాదాపు 2000 ఓట్లు 3000 ఓట్లతోటి చాలా స్వల్ప ఓట్ల తేడాతోటి ఆయన ఓడిపోవడం జరిగింది. కానీ ఆ తర్వాత కూడా గ్రౌండ్లో పాదయాత్రలు చేస్తూ ప్రజలను కలుస్తూ అనేకమైన సమస్యలు తెలుసుకుంటూ తను 5 సంవత్సరాల్లో తను చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం ప్రజలకు చెప్తూ కొంత హిందుత్వవాదం కావచ్చు, లేకపోతే అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకు చేరవేసి ఆ మోడీ మానీతో పాటు తను కూడా ఈరోజు ప్రజల్లో తిరుగుతూ వస్తారను. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేయడంలో తన పాత్ర కూడా చాలా కీలకమైన దాంట్లో ఈరోజు ప్రజలను తన వైపు తిప్పుకునేలా ఆయన కార్యాచరణ చాలా స్పష్టంగా కనబడతా ఉంది. భారతీయ జనతా పార్టీ karimnagarలో కూడా భారీ ఆధిక్యతతో విజయం సాధించబోతుంది. ఇది చాలా కన్ఫర్మ్ న్యూస్, రాసి పెట్టుకోండి.